సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు.
AAZAD DEFENCE ACADEMY గజ్వేల్ని support చేయడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. లైక్, కామెంట్ తప్పకుండా చేయగలరు. Thank you. జై హింద్.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ. అందరికీ జై హింద్, జై భారత్. నేను నీళ్ళ చంద్రం, retired army, AAZAD DEFENCE ACADEMY Gajwel chairman. ఈరోజు మనకి లాంగ్ రూట్లో భాగంగా గజ్వెల్ నుంచి మనకి వర్గల్లో ఉన్నటువంటి సరస్వతి మాత టెంపుల్ దగ్గరికి మనకి రన్నింగ్ త్రూ రావడం అనేది జరిగింది. 12 కిలోమీటర్స్ 1 అవర్ 5 మినిట్స్లో కంప్లీట్ చేయడం జరిగింది. మా యొక్క యూత్ చాలా మోటివ్గా, స్ఫూర్తిగా పరిగెట్టడం అనేది చాలా సంతోషకరం. ఎందుకంటే డిసెంబర్ 12th అనగా దాదాపు ఒక 24 డేసే మిగిలి ఉంది కాబట్టి ఇందులో నుండి 6 మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తారు. మాకైతే 6 6 రన్నింగ్ కొడతారనేది ఒక నమ్మకం ఉంది. మీరు కూడా ఈ వాక్యం గుర్తుంచుకోండి. మేము మళ్ళీ రన్నింగ్ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ ఒక వీడియో చేస్తాం. మనకి రాబోయే ఫిబ్రవరిలో మళ్ళీ ఆర్మీ నోటిఫికేషన్ అనేది రాబోతుంది. ఎవరైతే డిఫెన్స్ రంగంలోకి రావాలనుకుంటున్నారో యువత మమ్మల్ని సంప్రదించండి. మీకు పూర్తిగా గైడెన్స్ ఇస్తాము. మా ఇన్స్టిట్యూట్లో చేరినట్టయితే మంచి నాణ్యమైన కోచింగ్ ఇస్తాం. అట్లాగే మీకు డిఫెన్స్ రంగానికి సంబంధించిన పూర్తి గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి యువత, మన గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి యువత కాకుండా దురలవాట్లకు పాటుపడకుండా మీరు కూడా దీంట్లోకి వచ్చేసి దేశ సేవ చేయడంతో పాటు మీ కుటుంబ ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకోవాలని కోరుకుంటున్నాం. Thank you. ఈరోజు లాంగ్ రన్లో భాగంగా గజ్వెల్ టు వర్గల్కి మనం పరిగెట్టడం అనేది జరుగుతుంది. AAZAD DEFENCE ACADEMY candidates చాలా బాగా పరిగెడుతున్నారు మోటివ్గా. స్వామి పోన్ రా, పోన్ రా, పోన్ పోన్. సరస్వతి మాత ఆశీస్సులతో విజయవంతంగా రన్నింగ్ పూర్తి చేసుకోబోతున్నాము. శభాష్ శభాష్ అన్న, నమస్తే. లాంగ్ రన్నింగ్ తొందరనే వస్తారేమే. అవును, ఆడ ఫాలింగ్ చేసిండు. అయ్యో.
గజ్వెల్ to వర్గల్ విజయవంతంగా ఎంట్రీ అయ్యాం. అమ్మవారి సన్నిధిలోకి పోయేదాకా ఈ రన్నింగ్ కొనసాగుతుంది.